అయిన తర్వాత, అంటే ఫస్ట్ మ్యారేజ్ డైవర్స్ ఇచ్చేసి రెండో మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆ మ్యారేజే మోహన్ బాబు గారికి అసలు ఇష్టం లేదు అన్నది ఒకటి మాట్లాడుతున్నారు ఇప్పుడు కొత్తగా.
అవును, ఎస్ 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 కరెక్ట్ అది.
ఈ మధ్య నేను ఎప్పుడు వినలేదు, ఇప్పుడు వింటున్నా. ఆ మ్యారేజే ఆయనకి ఇష్టం లేదు.
అవును, ఇష్టం లేదు, ఇష్టం లేదు.
ఆ మ్యారేజ్ ఇష్టం లేకపోవడం వల్ల ఆ అన్ని విషయాల్లోని మనోజ్ని కొంచెం దూరం పెట్టడం అన్నది మోహన్ బాబు
దూరం పెట్టడం అనే మాట అన్న కానీ ఇష్టం లేదని గ్యారంటీ. ఎందుకంటే మోహన్ బాబు క్లియర్గా పెళ్ళికి ముందు, పెళ్ళికి ఏ పెళ్ళైనా వివాహానికి మా ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు చూడమన్నారు. ఆ లెక్కలో రే ఫస్ట్ మిస్ అయింది, ఫస్ట్ ఎట్లాగో తప్పు అయింది. ఇప్పుడు నేను అనలైజ్ చేశాను, ఆ పిల్ల ఎందుకు ఫస్ట్ మ్యారేజ్ విడిపోయింది, నువ్వెందుకు విడిపోవాల్సి వచ్చింది, సో ఈ కారణాలు ఏంటి, ఎవరిది ఎక్కడ తప్పు, ఎవరిది ఎక్కువ తప్పు, ఒప్పు తప్పు, తప్పు ఎవరిది ఎక్కడ ఉంది, సో ఇవన్నీ బేరీస్ చేసుకుని చూస్తే వాళ్ళ యాటిట్యూడ్, ఆ కుటుంబం యొక్క యాటిట్యూడు, ఆ కుటుంబం యొక్క టెంపర్మెంటు, మన కుటుంబం యొక్క టెంపర్మెంట్ యాటిట్యూడ్ మ్యాచ్ అవ్వదు. ఏనాటికి ఓనాటి గొడవలు వస్తాయి, ఎప్పటికైనా మనలో
ముందే చెప్పారండి.
ముందే చెప్పాడు. అందుకని పెళ్ళి వద్దు, ఈ పెళ్ళి వద్దు అని అన్నాడు. నేను చేసుకుంటాను, అయితే నీ పెళ్ళికి రాను కూడా రాను అన్నాడు ఆయన. అంత ఖండా ఖరాఖండిగా చెప్పాడు. మోహన్ బాబు తెలుసు కదా, వెళ్ళలేదుగా.
వెళ్ళలేదా?
అప్పుడు ఏం చేసింది ఏం లక్ష్మి ఏం చేసింది, లక్ష్మీ ప్రసన్న టేక్ ఓవర్ చేసుకుని తన ఇంట్లోనే నాన్న రాకపోతే నేను చూసుకుంటాను రారా నువ్వు అని తన ఇంట్లో పెళ్లి కొడుకుని చేసింది.
అవును అవును,
అది ఎందుకు చేసింది లక్ష్మి? లక్ష్మీ ప్రసన్న అంటే కృష్ణ మనకు తెలుసు, మోహన్ బాబు కొంచెం లీనియన్స్ ఎక్కువ, ఆ పిల్ల వల్ల అదృష్టం కలిసి వచ్చింది ఆ పిల్ల మీద, అందుకని పేరు ఆడపిల్ల పై తన పిల్ల పేరు మీద కంపెనీ కూడా పెట్టాడు, కలిసి వస్తుంది అని చెప్పి.
ఏదైనా ఆడపిల్ల కదా, ఎక్కువ మక్కువ ఉంటుంది అన్నీ. అవును అవును అవును.
సో అది అడ్వాంటేజ్ తీసుకుంది, నాన్నతో నేను మాట్లాడతాను రా తీసుకెళ్ళి పెళ్లి చేసేసి పెళ్లి కూతురు చేసి. అప్పుడే మోహన్ బాబు చెప్పాడు, అనలైజ్ చేసి ఆ టెంపర్మెంట్లు వాటి యాటిట్యూడ్, మన టెంపర్మెంట్ మనకు తెలుసు, మన యాటిట్యూడ్ మనకు తెలుసు, ఇది మ్యాచ్ కాదు, ఎక్కడో ఒక చోట దెబ్బ కొడుద్ది, ఫ్యూచర్లో మనం ఇబ్బందులు పడతాం, వాళ్ళకి మనకి మంచి వద్దు, నా మాట విను అంటే వినలే. సో అక్కడి నుంచి వినలేదు, ఓకే క్యారియర్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. అక్కడ
అదే మోహన్ బాబు గారు దూరం పెట్టినప్పటికీ కూడా మనోజ్ మాత్రం ఎప్పుడు మోహన్ మోహన్ బాబు గారి పట్ల కానీ లేకపోతే కుటుంబం పట్ల కానీ తను ఎప్పుడు విధేయంగానే ఉన్నాడు. బట్ వాళ్ళే కావాలని మనోజ్ని దూరం పెట్టడం, అవాయిడ్ చేయడం.
ఇది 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 వాస్తవం కాదమ్మా, ఇది వాస్తవం కాదు. అంటే బయటికి రాలేదు కనుక ఎంతవరకు ఎవరికి తెలియదు. బయటికి ఈ మనోజ్ అనేవాడు ఆ పెళ్లి కా నుంచి ఎప్పటికప్పుడు కొంచెం డిస్టర్బ్డ్గానే ఉన్నాడు. ఇంతకు ముందులాగా మోహన్ బాబు ఇంట్లో ఫంక్షన్ అంటే మొత్తం ముగ్గురు వచ్చి నుంచునేవారు. కొన్ని సందర్భాలు రాకపోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మొదటి నుంచి ఈ పెళ్లి కాడ నుంచి మనిషిలో కొంచెం తేడా, కొంచెం మంచి ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు.
మీరు నెగిటివ్ నెగిటివ్ ధ్వనిస్తుంది మీరు అన్న మాటలో. అంటే వివాహం అయిన తర్వాత మరి ఎవరు ఇన్స్టిగేట్ చేస్తున్నారు, అమ్మాయే చెప్తుందా లేకపోతే బంధువులు చెప్తున్నారా, ఏదో మొత్తానికి చిన్న నెగిటివ్ ధ్వని ఉంది అందులోని.
అవును, ఎస్, ఉంది ఉంది ఉంది.
కానీ రాజ్ మన మనోజ్ బేసిక్గా కొన్ని అలవాట్లకి బానిసై
మందు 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 పార్టీలు వీటికి అలవాటు. విష్ణు దగ్గర అది లేకుండా, విష్ణు దగ్గర లేదు, ఇది పెంచుకున్నాడు మన.
దానివల్ల అలాంటి ఒక మనిషిని ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకుని వచ్చి పూర్తిగా మార్చింది, పూర్తిగా ఒక సవ్యమైన దిశలో మనోజ్ని నిలబెట్టింది అనే ఒక పాజిటివ్ రిమార్క్ కూడా ఆ అమ్మాయికి ఉన్నది. మరి ఏ రకంగా
ఇప్పుడు అమ్మ నేను ఆ అమ్మాయిని అంటలేదు, ఆ అమ్మాయి అని నేను అంటలేదు.
అఫ్ కోర్స్
ఎవరి వల్ల అతను అమ్మాయి అవ్వచ్చు, ఆ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, కొత్తగా ఏర్పడిన స్నేహ బంధం అవ్వచ్చు. ఇప్పుడు అతను పెళ్ళైనా కొత్త గ్రూప్ ఏర్పడారు, గతంలో ఉన్న ఫ్రెండ్స్ వేరు, ఇప్పుడున్న ఫ్రెండ్స్ వేరు. సో ఎవరైతే ఏమవచ్చు, నీకు నీకు రైట్ ఉంది, నువ్వు డిమాండ్ చెయ్యి, ఎక్కడికి పోదు అట్లా అడుగు అడగొద్దు, ఇలా అలా ఎంకరేజ్ చేయటంలో మనాడు ఆ మూడుకు వచ్చాడు, అడగాలి, డిమాండ్ చేయాలని.
అదేలేండి, వెనకతలో చెప్తారు అడుగు ఎందుకు ఇవ్వడో చూద్దాం, లేకపోతే తగువులకి దిగు. పొలిటికల్ ప్రాబ్లం ఏమైనా ఉన్నదండి ఇప్పుడు? ఇప్పుడు విష్ణు వైఫ్ వల్లే మోహన్ బాబు గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం అన్నది జరిగిందని ఒక మాట ఉన్నది చాలా స్ట్రాంగ్గా.
అవును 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 వాళ్ళ వల్లే ఉందని అది ఆయనకు మామూలుగా చేరాడు.
వాళ్ళ వల్లే ఈ ఆయన లీనియన్స్ చూపించాడు.
కానీ ఒకటి అది అనుకున్నా కూడా తప్పులేదు. ఇది అడిగాను కూడా నేను, ఏంటన్నా ఇలా అంటున్నారు, అనుకోని అనుకుంటే తప్పే ఉందా అన్నాడు అంతే.
అదే ఇప్పుడు మనోజ్ వైఫ్ వాళ్ళు కొంచెం ఏదైనా మరి వైఎస్ఆర్సీపీకి దూరం మనుషులు కదా కదా
అవును, పెద్ద దూరమే కాదండి నీ రాజకీయాల్లో రాజకీయ అంతే అంతే.
అటు ఇటు ఓకే, అటు ఇటు ఓకే అనుకోండి,
అంత విరోధము చంద్రబాబు జగన్ లాగా విరోధాలు ఏం కాదు, అంత మామూలుగా ఉంటాయి, అవసరమైతే అటు ఇటు.
ఓకే.
అది పెద్ద
ఆ పొలిటికల్ ఆస్పెక్ట్ ఏమి దీంట్లో ప్లే అవుతున్నదని మీరు అనుకోవట్లేదా?
లేదు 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 అదేమి లేదు, అదే ప్లే. ఎందుకంటే మోహన్ బాబుకి వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్స్. ఎందుకంటే మోహన్ బాబు నాన్ పొలిటికల్గా యాజ్ ఆర్టిస్ట్గా అందరితోటి పరిచయాలు. చిత్తూరు జిల్లాలో ఆ జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడు పరిచయమే, ప్రతి పార్టీ నాయకుడు మోహన్ బాబుకి. తన ఇంటికి వచ్చి భోజనం చేసిన వాళ్ళు అందరూ, తను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఏ పార్టీ అందులో ఈ పార్టీ పర్టికులర్ చిత్తూరు జిల్లాలో పర్టికులర్గా ఆ జిల్లాలో రాయలసీమలో ఉన్న ఎవరైనా మినిస్టర్లు ఎవరైనా సరే చంద్రబాబు మన మోహన్ బాబు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటము, వాళ్ళు తన ఇంటికి రావటము, అందరితోటి ఆ cordial relation, A party apart from party party ఎవరైనా సరే అందరితో ఉండేది.
అఫ్ కోర్స్ మోహన్ బాబు గారు అందరితోని బాగుండే మనిషి అనుకోండి అఫ్ కోర్స్ అఫ్ కోర్స్
అతను అదొక హ్యాబిట్ మోహన్ బాబు కూడా, అందరినీ ఆ జిల్లాలో ఉన్న వాళ్ళందరినీ అందరినీ పిలవటం, భోజనానికి పిలవటం, తను ఏదైనా ఎంగేజ్ చేయటం,
అదేలేండి, ఎంగేజ్ చేయడం అన్నది అతనికి అలవాటు ఉంది, పార్టీయింగ్ అందరినీ కలవడం అవన్నీ ఓకే.
కలవటం అలవాటు.
మన మోహన్ బాబు గారి గురించి మనకి చెప్పేదేం లేదు, మనకి తెలియదు ఏంది, is an open book అనుకోండి, అది వేరే విషయం.
తెలియదే ఉంది, ఓపెన్ బుక్ అది
బట్ ఇది ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయని మీరు అనుకుంటున్నారండి?
లేదు. ఏం సెటిల్ అయిపోద్దమ్మా, సెటిల్ అయిపోద్ది, ఏం లేదు. నిర్మల ఆవిడ ఇప్పుడు పాప బాధ ఏంటంటే అనవసరంగా నిర్మల గారికి కూడా నిందొచ్చే మాటలు వస్తున్నాయి. అవి నేను ఖండిస్తాను. ఎందుకంటే బిడ్డల్ని త వేరువేరుగా హ్యాట్స్ ఆఫ్ ఆ తల్లికి, ఆ చెల్లెమ్మకి.
నిర్మల తన బిడ్డల్ని సవతి తల్లి ప్రేమ అనేది ఆ బిడ్డలకు ఏనాడు కనపడతలేదు. చాలా రోజుల దాకా ఈ తల్లి మా తల్లి కాదని ఆ బిడ్డలకు తెలియదు. అంత బ్రహ్మాండంగా పెంచింది పిల్లల్ని. ముగ్గురు పిల్లలు తన బిడ్డలే అనుకుంటారు, చాలామందికి కూడా తెలియదు. పిల్లలకు ఊహ వచ్చి పైకి వచ్చేదాకా కూడా చాలామందికి బయట వాళ్ళకి కూడా
అవును, ఈవిడని చేసుకున్న తర్వాత పుట్టిన పిల్లలే అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, విష్ణు కానీ లక్ష్మి కానీ.
చాలామంది ఉన్నారు విష్ణు గారు.
అండ్
ఎందుకంటే అంత ఆవిడ కూడా అంత ప్రేమగా ఎక్కడ సవతి తల్లి ప్రేమ అనేది చూపించకుండా చేసింది. ఎందుకంటే ఎందుకంటే తన అక్కే, ఎవరో కాదు, చనిపోయి తన అక్కే. సో సొంతంగా సొంత బిడ్డలాగా చూసుకుంటే ఎక్కడా లేదు.
అఫ్ కోర్స్
ఇవాళ అనవసరంగా పక్షపాతం చూపించారా అని మాట్లాడుతున్నారు, కానీ పక్షపాతం చూపించారా అనే మాట వస్తే ఆవిడికి నింద, ఆవిడకి ఆ నింద రాకూడదు. ఆ మహర్షి
ఇప్పుడు ఆవిడ నిజంగా తలుచుకున్న సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీలో వీళ్ళు క్లెయిమ్ చేయగలిగేది ఏం లేదు కదా, ఇది వారసత్వంగా వచ్చిన ఆస్తులు కావు కదా.
ఏం లేదు, ఏ ఏమీ లేదు, ఏమీ లేదు.
కానీ బట్ నిర్మల్ గారు కానీ గట్టిగా నిలబడితే మనోజ్కి ఆస్తి వస్తుందని చెప్పి లీగల్గా మాట్లాడుతున్నారు.
నిర్ నిర్మలమ్మ పేరు మీద ఉన్న ఆస్తి ఆవిడ ఇవ్వచ్చు. ఇప్పుడు భర్తగా భార్య పేరు మీద కొన్ని రాసి ఉంటాడు కదా, సో ఆవిడ ఇవ్వాలంటే ఇవ్వచ్చు, ఇచ్చే అవకాశం ఉంది, అంతే.
ఇచ్చే అవకాశం ఉందా?
అంతే తప్పితే ఉంది ఉంది.
ఉందా?
ఇప్పుడు అదే అలాంటి ఏ సెటిల్ అవుతుంది, నీకెందుకురా నాది ఇస్తాను నీకు పో అని అనొచ్చు. లేకపోతే మోహన్ బాబు కూడా, మోహన్ బాబు పలుకులు ఎంత గుంటదో, మాట అన్నాడని ఈ వింటలేదని కోపమే కానీ రేపు వాడే వచ్చి జరిగిపోయింది నాన్న, సారీ నాన్న, నాకు నా నాకు ఇది కావాలి, నాకు అది దొరుకుతుందా, నాకు ఇది కావాలి, నేను ఇది అడిగితే ఇది వస్తే నేను ఇది చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నాను కనుక నాకు ఇది కావాలి అని అడిగితే Mohan Babu I will I will Mohan Babu will be the first person. Okay ఓకేరా ఇదే కదా నీకు కావాలి, ఓకే డన్ పో అనేసే క్యారెక్టరే కానీ మొండితనంగా నేను అన్నాను ఇవ్వను నువ్వెవడు అనే బాపత్ కాదు.
అది కాదులేండి, అది కాదు.
మనందరికీ తెలుసు.